యువత మాదక ద్రవ్యాల నిర్మూలనకు కృషి చేయాలని జిల్లా అదనపు ఎస్పీ చంద్రయ్య అన్నారు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రుద్రంగి మండలంలో నిర్వహిస్తున్న దోస్తు మీట్ కార్యక్రమంలో భాగంగా గురువారం సాయంత్రం వాలీబాల్ కబడ్డీ ఆటలను అదనపు ఎస్పీ చంద్రయ్య ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన క్రీడాకారులతో యువకులతో మాదక ద్రవ్యాల నిర్మలన కోసం ప్రతిజ్ఞ చేయించారు అనంతరం క్రీడాకారులతో పరిచయ కార్యక్రమం చేసిన అనంతరం రుద్రంగి స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో అదనపు ఎస్పీని సత్కరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత క్రీడల వైపు ఆసక్తి చూపాలని ఎలాంటి చెడు అలవాట్లకు బానిస కావద్దని మాదక ద్రవ్యాల నిర్మూలనకు యువత కృషి చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో సిఐ వెంకటేశ్వర్లు ఎస్ఐ అశోక్ స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షులు గంగం మహేష్ క్రీడాకారులు నాయకులు పాల్గొన్నారు యూత్ అలా మర్చుకున్నట్టయితే ఎవరెవరు మర్చుకుంటారంటే యూ వాళ్ళ కన్నా తల్లిదండ్రులు యూప్ లో కన్నా తర్వాత ఆ యూత్ ఏ సమాజమైన సమాజం ఆ సమాజం యొక్క యూత్ ఏ దేశంలో ఉంటుందో ఆ దేశానికి తెలుసు ఎక్కడ అందులో ముఖ్యంగా యూత్ అనేది మహమ్మారికి లోనవుతున్నారు దీన్ని మనం అడిగిపడాలంటే ఏ ప్రయత్నం ఏంటంటే పలువురు దేవుడు అనేది బాగా

డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ సిసిల అక్కడ మీకు మళ్ళీ ఆఫీస్ నిర్మించు కోరతది ఈ నాకు ఈ ప్రెసెంట్ తర్వాత మళ్ళీ ఒక డేట్ ఫిక్సేషన్ మీరు వచ్చేసి అక్కడ ఆడవస్ అక్కడ మీరు ఐ పూర్తిగా తీసుకోవడానికి సెలెక్ట్ ఆ పేరు అక్కడ మీరు ఫస్ట్ స్టేజ్ కూడా చూస్తా జిల్లా వ్యక్తిగా సెకండ్ స్టేజ్ ఎందుకు మనం ఈ యూత్ కి అంటే విధమైన కండరాలు నాడు నిష్ఠమైన మాస్ ఉండదు తెలుసు మైండ్ సౌండ్ బాడీ